హలో అందరికీ, welcome to my channel SHANJUM vlogs. Chicken leg piece కొంచెం కొత్తగా వెరైటీగా ట్రై చేయాలనుకున్నాం. అందుకోసమే అల్లం, వెల్లుల్లి మరియు కొత్తిమీర మూడు వేసి పేస్ట్ పేస్ట్ చేసుకున్నాం. ఆ తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, గరం మసాలా, అలాగే చెక్క, లవంగాలు మరియు షాజీరా ఈ మూడు ఇలా మిశ్రమంలాగా చేసుకొని టేస్ట్ కోసం అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాము. ఇవి మిరియాల పౌడర్, చాలా ఘాటుగా సూపర్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్ వాడకూడదు, కాకపోతే కొంచెం లైట్గా టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటున్నాం. ఫ్లేవర్స్ కోసం ఫ్లేవర్స్ కోసం కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర మరియు పుదీనా రెండు కలిపి అయితే వేసుకుంటున్నాము. ఇవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఎందుకు అనిపించిందో ఏమో కానీ మాకు ఇలా తినాలని చాలా కొత్తగా ఉండుంది కాబట్టి ట్రై చేసాము. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఖచ్చితంగా కాల్ లీటర్ పెరుగు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మసాలా కలపాలి కదా, లెగ్ పీసెస్కి బాగా పట్టించాలి కాబట్టి పెరుగు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అలా వేసుకున్న పెరుగుని ఇలా మసాలాలాగా అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. అందులో లెగ్ పీసెస్ చిన్న కట్లాగా చేసుకున్నారు కదా లెగ్ పీసెస్, ఆ లెగ్ పీసెస్ అయితే వేసి లెగ్ పీసెస్ కోసం మసాలా బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అర్ధగంట అయితే పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం బాదాం ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల్లో అంటే దాదాపు ఆరు లేదా ఏడు బాదాం ఆకులలో మడత పెట్టి, అంటే ఇట్లా లేయర్స్ లాగా మనము ఒకటి దాని మీద ఒకటి ఇలా పెట్టేసి బాగా మడత పెట్టి, మడత పెట్టి అంటే మరీ మహేష్ బాబులా మడత పెట్టకండే, వీడియోలో చూపించిన విధంగా ఇలా స్మూత్గా మడత పెట్టి ఇట్లా మడిచేసిన తర్వాత కొంచెం మందంగా ఉంటుంది చూడు, మందంగా ఉన్న థ్రెడ్ అయితే యూస్ చేయాలి.
బాదం ఆకులలో ఉంచి
ఇందులో మందంగా ఉన్న థ్రెడ్ని బాగా యూస్ చేసిన తర్వాత కట్టేసి జస్ట్ ట్రై చేసాము.
ఆకులపై కాల్చుకుంటే ఉంటుంది ఎక్సలెంట్ టేస్ట్. అసలు
ఇప్పుడు తిన్న తర్వాత ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్, అసలు ఎక్సలెంట్, అసలు వావ్ వావ్ అనిపించేది. అట్లా చూసారు కదా, ఇట్లా కాల్చాలన్నమాట. ఇట్లా కాల్చిన తర్వాత ఓపెన్ చేస్తుంటే పొగలు కక్కుతున్నాయి, స్మెల్ అయితే ఎక్సలెంట్ అదిరిపోయిందండి.
వేడివేడి బగారన్నం అలాగే దాల్చాలోకి ఈ లెగ్ పీస్ నంజుకొని తింటుంటే
నేను చెప్పడం కాదు కానీ మీరు రుచిస్తే బాగుంటుంది. ఉంటుంది, ఆహా నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రుచిస్తే సరి.
ఇంతే ఈ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అన్నట్టుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Keep smiling, stay safe. Bye bye.